రాష్ట్రంలో బీజేపీని సంస్థాగతంగా బలోపేతం చేయడమే లక్ష్యమని, పొత్తుల అంశం పార్టీ అధిష్టానం నిర్ణయాలు తీసుకుంటుందని మరోసారి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి స్పష్టం చేశారు. శ్రీకాళహస్తిలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరికి కోలా ఆనంద్ నాయకత్వంలో ఘన స్వాగతం పలికారు. శ్రీకాళహస్తిలో బీజేపీ తరపున కోలా ఆనంద్కు అవకాశం కల్పించాలని పార్టీ నాయకులు, కార్యకర్తలు పురంధేశ్వరిని అభ్యర్థించారు. నెల్లూరు జిల్లాలో జరిగే 7 జిల్లాల పదాధికారుల సమావేశానికి హాజరు కావడానికి రేణిగుంట విమానాశ్రయం నుంచి నెల్లూరు వెళ్తూ మార్గ మధ్యంలో శ్రీకాళహస్తి ఏపీ సీడ్స్ వద్ద బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరికి ఘన స్వాగతం లభించింది. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు అపూర్వ స్వాగతం పలికారు. నాయకులు, కార్యకర్తలు పురంధేశ్వరికి పుష్పమాలతో స్వాగతం చెప్పారు. పురంధేశ్వరి నాయకత్వం వర్ధిల్లాలి, బీజేపీ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు శ్రీకాళహస్తి నుంచి ఈసారి బీజేపీ తరపున కోలా ఆనంద్కు అవకాశం కల్పించాలని, ఎన్నికల్లో తాము ఆనంద్ని గెలిపించి పంపిస్తామని అవకాశం కల్పించాలంటూ పురంధేశ్వరికి విజ్ఞప్తి చేశారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక దోపిడీ పాలన పోయే విధంగా అవినీతి రహిత పాలన కోసం కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో రాష్ట్రంలోని అవినీతి రహిత పాలన తెచ్చేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం రాష్ట్రంలో బీజేపీని సంస్థాగతంగా బలోపేతం చేయడమే లక్ష్యంగా కృషి చేస్తున్నట్లు పేర్కొన్నారు. పొత్తుల అంశానికి సంబంధించి పార్టీ అధిష్టానమే తుది నిర్ణయం తీసుకుంటుందని మరోసారి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మేలాగారం సుబ్రహ్మణ్యం రెడ్డి, గరికపాటి రమేష్ బాబు, ఢిల్లీ కుమార్, శైలజ, అమర్నాథ్ తదితర నాయకులు పాల్గొన్నారు.
దానిలో అంతర్భాగంగా ఇక్కడ కార్యకర్తలందరూ వచ్చినటువంటి సందర్భంలో వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చి మమ్మల్ని సాదరంగా ఆహ్వానించినందుకు. దాంతో పాటుగా ఇవాళ మీరు రాష్ట్రంలో చూసినట్లయితే భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్తలో కూడా ఉత్సాహం ఉన్నది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి అంకిత భావంతో పనిచేసి ఒక శక్తివంతమైనటువంటి, ఒక బలమైనటువంటి శక్తిగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించే దిశగా ప్రతి కార్యకర్త కూడా పనిచేయటానికి సన్నద్ధంగా ఉన్నారు.